Hello everyone, welcome to Sandhya lessons. ప్రాథమిక పాఠశాలల్లో నిర్వహిస్తున్న విద్యా ప్రవేశ్ కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులకు సూచనలు, విద్యార్థులు చేయవలసిన కృత్యాలను తెలియజేస్తూ ప్రతిరోజు వీడియోలను అప్లోడ్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో డే 7 అనగా జూన్ 21వ తారీఖున పాఠశాలలో నిర్వహించవలసిన కృత్యాలకు సంబంధించిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మొదటగా లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. విద్యార్థులతో చబ్బీ చీక్స్ డింపుల్ చిన్ అను యాక్షన్ రైమ్ను అభినయం చేస్తూ ఉపాధ్యాయులు విద్యార్థులు కూడా వారితో పాటు అభినయం చేసేలా ప్రోత్సహిస్తూ పాడించాలి. రైమ్ లిరిక్స్ ఒకసారి గమనిద్దాం. Chubby cheeks, dimple chin, rosy lips, teeth within, curly hair, flows in air, eyes are blue, lovely too, teacher's pet, is that you? Yes, yes, yes. తరువాతి అంశం కాగ్నిటివ్ డెవలప్మెంట్. తాకి స్థితిని చెప్పడం. పిల్లల కళ్ళకు గంతలు కట్టి సున్నితమైన, గరుకువైనవి, పిండి, రవ్వ, నునుపైన, నేల, మట్టి, పిండి, మృదువైన, గట్టిదైన, పువ్వులు, ఆకులు, గోడ, బల్ల, ఇటుక మొదలైనవి చూపుతూ గుర్తించి చెప్పమనాలి. ఉపాధ్యాయులు విద్యార్థుల తార్కిక ఆలోచనను పెంపొందించే విధంగా పాఠశాలలో అదేవిధంగా పరిసరాలలో అందుబాటులో ఉండే వస్తువులు అనగా ఆకులు, బల్ల, పువ్వులు, పిండి పదార్థాలు, మట్టి, రవ్వ వంటి వస్తువులను చేతితో టచ్ చేయడం ద్వారా, అంటే స్పర్శ ద్వారా వాళ్ళు ఆ వస్తువు యొక్క గుణం, అంటే అది సున్నితంగా ఉందా లేదా గరుకుగా ఉందా, అది గట్టిగా ఉందా, ఆ పదార్థం పేరేమిటి అనేది చెప్పగలిగేలాగా ప్రోత్సాహం అందించాలి. కృత్య నిర్వహణలో ఉపాధ్యాయులు విద్యార్థులకు తగిన సూచనలు అందిస్తూ విద్యార్థులు కృత్యాన్ని పూర్తి చేసే విధంగా ప్రోత్సాహం అందించాలి. అవుట్డోర్ ప్లే. ఈ అంశంలో పిల్లలను ఆరుబయట వారికి నచ్చిన ఆటను ఆడించాలి. ఇసుక అందుబాటులో ఉంటే ఇసుకలో ఆటలు ఆడించాలి.
అవుట్డోర్ ప్లే నిర్వహణలో భాగంగా పిల్లలను తరగతి వెలుపల అంటే ఆరు బయట వారికి నచ్చిన ఆటను ఆడించేలా ప్రోత్సాహం అందించాలి. అంటే పిల్లలు ఈ ఆటే ఆడాలి, ఈ విధంగా ఆడాలి అని కాకుండా వాళ్ళకి నచ్చిన వాళ్ళు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఆటలు ఆడే విధంగా ప్రోత్సాహం అందించాలి. పాఠశాలలో ఇసుక అందుబాటులో ఉన్నట్లయితే ఇసుకలో ఆటలు ఆడించాలి.